నమస్తే, welcome to our channel. నేను RavindraBabu. భారతదేశంలో వైస్ ప్రెసిడెంట్ ఉపరాష్ట్రపతి ఎన్నిక సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రీజనల్ పార్టీస్ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో జగన్ రెడ్డి గారు, తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ కేసీఆర్ గారి నేతృత్వంలో ఈ పార్టీల బండారం బయటపడింది. దీనికి వీళ్ళు ఏం సమాధానం చెప్తారు అనేది ఇప్పుడు చర్చించుకుంటున్నటువంటి అంశం. ఏంటి విషయాలు అనేది మనం డీప్గా పార్టీలకు అతీతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ బటన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో జగన్ రెడ్డి గారు ఎన్డీఏ కూటమి అభ్యర్థి, ఉపరాష్ట్రపతి అభ్యర్థి, బీజేపీకి సంబంధించిన అభ్యర్థి రాధాకృష్ణన్కి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మద్దతు ఇవ్వటాన్ని ఏ విధంగా చూడాలా అనే విషయాన్ని మనం పరిశీలించినట్టయితే, జగన్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విభేదించి సొంతగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది అప్పట్లో పెట్టుకున్నారు తండ్రి మరణానంతరం. దాని తర్వాత జరిగిన పరిణామాలను మనం చూసినట్టయితే జగన్ రెడ్డి గారి పార్టీకి ప్రధానంగా ఎస్సీలు, ఎస్టీలు, ముస్లిమ్సు, మైనారిటీసు, బీసీసు వీళ్ళ ఎక్కువ సంఖ్యలో ఓటర్లు when compare with other communities ఎక్కువగా వీళ్ళ ఓటర్స్ ఎక్కువగా పార్టీకి ఉన్నట్టుగా, అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి ఇటు వచ్చినట్టుగా మనకి అనాలిసిస్ ప్రకారం తెలుస్తూ ఉంది. అది వాస్తవం కూడా. ఎందుకంటే ఇప్పటికి కూడా జగన్ రెడ్డి గారికి 40% ఓట్ పర్సంటేజ్ ఉందని వారే చెప్తా ఉన్నారు ఎలక్షన్స్లో ఈ మధ్య కూడా. అయితే ఎప్పుడు జగన్ రెడ్డి గారు నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీసు అని అంటూనే ఉంటాడు. మిగతా వాళ్ళు ఆయన వాళ్ళు కానే కాదు అన్నట్టుగా దాని భావం. మరి మిగతా వాళ్ళు కూడా ఆయన వాళ్ళు కానట్టుగా పదే పదే ఆ విధంగా ప్రస్తావన చేస్తుంటారు. ఒకటి. రెండో అంశం, 2024 ఎలక్షన్లో జగన్ రెడ్డి గారి ఓడిపోవటానికి కారణం ఎన్డీఏ అంటే బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీ కూటమి ప్రభుత్వం కారణంగా జగన్ రెడ్డి గారు 2024 ఎలక్షన్లో ఓడిపోయారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. అదే కూటమి నేతృత్వంలో సెంట్రల్లో బీజేపీ అధికారంలో ఉంది. అక్కడ కూటమే, అక్కడ తెలుగుదేశం, జనసేన, బీజేపీతో భాగస్వామ్యం ఉంది. అదే సేమ్ ఈక్వేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొనసాగుతుంది. మరి అటువంటప్పుడు కూటమి నిలబెట్టిన అభ్యర్థికి జగన్ రెడ్డి గారు ఎందుకు మద్దతు ఇచ్చారో?
కారణం ఏంటి అనేది ఇప్పుడు పెద్ద ఎత్తున దుమారం చెలరేగుతూ ఉంది. ఈ మాట అంటున్న ప్రముఖులు ఎవరో మనం ఒక్కసారి చూసినట్టయితే, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మాణిక్యం ఠాగూర్, ఆయన ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో భారీగా ఘాటైన విమర్శలు చేశారు జగన్ రెడ్డి అండ్ పార్టీ మీద. ఆయన ఏమంటారంటే, జగన్ రెడ్డి గారు మీరు కూటమికి అగెనిస్ట్గా పోటీ చేసి ఓడిపోయారు, మరి కూటమి సెంట్రల్లో అభ్యర్థికి ఓటు ఎందుకు వేశారు? ఇదేమి రాజకీయం, నీచ నికృష్ట రాజకీయం. మీరు సుదర్శన్ రెడ్డి తెలుగు అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు, మాజీ జస్టిస్, అటువంటి ఆయనకి ఓటేయకుండా ఎన్డీఏకి అగెనిస్ట్గా ఒక పక్కన మీరు ఓడిపోతూ పోటీ చేస్తూ మళ్ళీ లోపకారకంగా లేదా అనధికారికంగా లేదా అన్అఫిషియల్గా లేదా అండర్ గ్రౌండ్గా ఎందుకు ఎన్డీఏకి మద్దతు ఇచ్చి ఎన్డీఏ అభ్యర్థిని సమర్థించారు అనేది మాణిక్యం ఠాగూర్ ఘాటైన విమర్శలు చేస్తే, మరి ఇప్పటి వరకు జగన్ రెడ్డి గారిని సమర్థిస్తూ మేధావిగా చెప్పుకుంటున్నటువంటి మాజీ కాంగ్రెస్ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ప్రెస్ మీట్ పెట్టి మరీ జగన్ రెడ్డి గారిని ఎండగట్టి ఉతికి ఆరేశాడు. ఆయన ప్రధానంగా ఘాటైన విమర్శలు ఏమంటారంటే, జగన్ రెడ్డి గారు ఎందుకు ఎన్డీఏ అభ్యర్థి కొట్టేశారో నాకైతే అర్థం కావట్లేదు. సుదర్శన్ రెడ్డి కాంగ్రెస్కి సంబంధించిన పార్టీ వ్యక్తి కాదు కదా, ఒక జస్టిస్ కదా, ఒక తెలుగు అతను కదా, అతనికి కదా ఈయన ఓటేయాలా? ఎన్డీఏకి అగెనిస్ట్గా ఇక్కడ పోరాటం చేస్తాడు, ఢిల్లీలో దోస్తి, గల్లీలో పోటీ. మరి అదే ఎన్డీఏకి అగెనెస్ట్గా నిన్న రైతు పోరు బాట, రైతు పోరు యూరియా సరఫరా మీద, అంటే గల్లీలోనాము ఎన్డీఏకి అగెనెస్ట్గా పోరు బాట చేస్తూ ఉంటాడు, ఢిల్లీకి వచ్చేసరికి సరెండర్ అయిపోతూ ఉంటారు. ఎందుకు ఇట్లా మీరు సుదర్శన్ రెడ్డికి ఇవ్వాల్సింది కదా, ఇది ఎక్కడ న్యాయం, ఏంది ఇది రాజకీయం అని ఉండవల్లి అరుణ్ కుమార్ అంటే, ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులుగా ఉన్న షర్మిల గారు జగన్ రెడ్డి గారిని ఈ విషయంలో తీవ్రమైన పదజాలంతో విమర్శించారు. ఎందుకు మీరు ఎన్డీఏకి ఓటేయవలసి వచ్చింది? మీ కేసుల నుంచి మీరు కాపాడుకోవటం కోసమా? ప్రజలకు ఏం సమాధానం చెప్తారు? మీకు వచ్చిన ఓట్లు ఎన్డీఏకి వ్యతిరేకంగా మీకోసం మీకు వచ్చిన ఓటర్స్ మీ పక్కన ఉన్నారు, మరి వాళ్ళకి మీరు ఏం సమాధానం చెప్తారు అని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులు షర్మిల గారు తీవ్రమైన పదజాలంతో ఘాటైన విమర్శలు జగన్ రెడ్డి గారిని చేస్తూ ఉన్నారు. వీటన్నిటినీ దారి మళ్లించటం కోసం, డైవర్షన్ చేయటం కోసం ఏం సమాధానం చెప్పాలా అన్న ఆలోచనలో జగన్ రెడ్డి గారు రైతు పోరు అని గల్లీలో పోరుబాట పడతా ఉన్నారు. ఎవరికి అగెనెస్ట్ మీద? ఎన్డీఏ ప్రభుత్వానికి అగెనెస్ట్ మీద. మరి అదే ఎన్డీఏ ప్రభుత్వం ఉపరాష్ట్రపతి అభ్యర్థికి లోపాయికారిగా ఒప్పందం. జగన్ రెడ్డి గారి పరిస్థితి మనం గమనించినట్టయితే గడిచిన చాలా సంవత్సరాల నుంచి కూడా ఆయన బీజేపీకి సరెండర్ అయిన నేపథ్యం చూస్తున్నాం. గతంలో బిల్లులు ఆమోదించే సందర్భంలో కూడా బీజేపీ వాళ్ళకి సెంటర్లో మద్దతు ఇస్తూనే వచ్చారు. అంటే డైరెక్ట్గా అలయన్స్ లేకపోయినా టీడీపీ లాగా అఫీషియల్గా అలయన్స్ లేకపోయినప్పటికీ కూడా జగన్ రెడ్డి గారు అనధికారికంగా అండర్ గ్రౌండ్లో బీజేపీకి సరెండర్ అయిపోయి ప్రతిసారి అవసరం ఉన్నప్పుడల్లా మద్దతు ఇస్తూనే వస్తున్నారు. ఎందుకు అంటే ఆయనకున్న ఈడీ, సిబిఐ కేసుల నుంచి రక్షణ పొందటం కోసం. అదే లేకపోతే ఆయన కేసుల్లో ఎప్పుడో జైలుకి వెళ్ళే అవకాశం ఉంది. ఆ ప్రొటెక్షన్ గురించి ఆయన ఈ విధంగా చేస్తున్నారు. మరి ప్రజలకేం సమాధానం చెప్తారు? ఎందుకు ఈ ద్వంద్వ వైఖరి అనేది దారుణంగా వినిపిస్తున్నటువంటి అంశం. అయితే తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు ఆ పార్టీ ఉద్భవించింది దేనికి? తెలంగాణ ఆత్మగౌరవం అనే ఒక ప్రధానమైన అంశం మీద పార్టీ పునాదులు ఉన్నాయి. మరి అటువంటి కేసీఆర్ గారు ఈరోజు తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి సుదర్శన్ రెడ్డి జస్టిస్, మాజీ జస్టిస్, ఆయనకి మద్దతు ఇవ్వకుండా, వేరే ఎవరికి మద్దతు ఇవ్వకుండా న్యూట్రల్గా ఉండటానికి కారణం ఏంటి? అదే కేసీఆర్ గారు ఇప్పుడు ఫామ్లో ఉండుంటే, ఇదే పరిస్థితి ఇంకో పార్టీ చేసి ఉండుంటే తెలంగాణ ఆత్మ గౌరవాన్ని దెబ్బకొట్టారు. తెలంగాణ ప్రాంత మనిషికి సుదర్శన్ రెడ్డి గారికి ఎందుకు మీరు సపోర్ట్ చేయలేదని ఎండగట్టి తీవ్రమైన ఆరోపణలు చేసి ఉండేవారు కాదా? మరి అటువంటి సందర్భంలో వీరు సుదర్శన్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వకుండా తెలంగాణ ఆత్మగౌరవం గురించి మాట్లాడుతున్నటువంటి, ప్రస్తావిస్తున్నటువంటి ఆ పునాదుల మీద ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం వారు ఎందుకు తెలంగాణ ప్రాంతం అభ్యర్థికి మద్దతు ఇవ్వలేదు, ఎందుకు న్యూట్రల్గా ఉండవలసి వచ్చింది అనేది సమాధానం లేని ప్రశ్నగా ఉంటుంది. ఈ విధంగా ఈ రెండు పార్టీలు సిమిలారిటీస్ మనం ఒకసారి చూసినట్టయితే రెండు పార్టీలు కూడా తీవ్రమైన గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటున్న నేపథ్యం మనం చూసాం. అది చెల్లెళ్ల రూపంలో పరిస్థితి రివర్స్ అవటం కానీ, ఎలక్షన్స్లో ఓడిపోవటం కానీ, మరీ ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి చుట్టుముట్టుకుంటున్నటువంటి కేసులు కానీ, అది కాళేశ్వరం కావచ్చు, ఫార్ములా ఈ రేసు కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, రకరకాలు. అదేవిధంగా జగన్ రెడ్డి గారికి కూడా ఈ మధ్యకాలంలో చుట్టుముడుతున్న కేసులు కానీ, అక్కడ కూడా సేమ్ ఇదే విధంగా గడ్డు పరిస్థితిని రెండు పార్టీలు కూడా సమంగా ఫేస్ చేస్తూ ఛాలెంజెస్ ఎదుర్కొంటూ ఉంటాయి, సిమిలారిటీస్ ఉన్న ఈ సందర్భంలో ఈ రెండు రీజనల్ పార్టీలు వ్యవహరించిన తీరు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎందుకు ఈ విధంగా చేయవలసి వచ్చింది అనేది మనం ఒక్కసారి ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ విధమైన రాజకీయాల కోసం, ఓట్ల కోసం, కేవలం సొంతగా పరిరక్షించుకోవటం కోసం మాత్రమే ఈ రాజకీయం చేస్తున్నారా? మరి బిగ్గర్ యాంగిల్లో మనం ఆలోచించి బీఆర్ఎస్ వాళ్ళు కూడా మరి ఎందుకు లోకల్గా తెలంగాణ ప్రాంత అభ్యర్థికి మద్దతు ఇవ్వలేదనేది, ఆయన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కాదు కదా, మరి తెలంగాణ నినాదం కదా బీఆర్ఎస్ నినాదం. ఈ విధంగా చూసినట్టయితే ద్వంద్వ వైఖరి రెండు పార్టీల దగ్గర కనిపిస్తున్నట్టుగా ఉపరాష్ట్రపతి ఎలక్షన్స్లో వీళ్ళు తీసుకున్న నిర్ణయాలు విమర్శలకి తావిచ్చింది. మరి చూద్దాం రాబోయే రోజుల్లో ఏ విధంగా ముందుకెళ్తారో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you so much for watching.